నుంచి కట్టుపల్లి గురించి ఒక ప్రశ్న అడిగావు, ఏదో మేమేదో చేసామని ఆయన చెప్తున్నాడు. అసలు ఆ ఊర్లో కట్టుపల్లిలో నువ్వేమైనా పనులు చేసావా? 2 చెరువులు ఆయకట్టు ఉంది, కొలనకుదురు కట్టుపల్లి. కొలనకుదురు చెరువు 2.5 కోటి, కట్టుపల్లి చెరువు 1.5 కోటి. ఏ ఫండ్ అది? JICA funds sanction చేయించి టెండర్ పిలిపించాం. ఆ బైపాస్ రోడ్డు రైతుల కోసం 75 లక్షలు పెట్టి రోడ్లు వేయించాం. ఒక సబ్ స్టేషన్ కట్టించాం, సిమెంట్ రోడ్లు వేయించాం. ఏం కావాలంటే చేసాం. తమరు చేసింది ఏమి లేదు. కట్టుపల్లికి కనుపూరు మాదిరిగా సౌటి కాలువలు కట్టించాం. అంటే మేము అన్ని ఊళ్ళు తిరిగినట్టు ఆ ఊరికి పోయినాం. రాత్రి వచ్చి ఫ్లెక్సీలు పగలగొట్టాడు ఒక వ్యక్తి, మీ కార్యకర్త. మళ్ళీ తిరిగి కట్టారు, అతని జోలికి పోలే, కంప్లైంట్ ఇలే. మళ్ళీ ఉదయాన్నే పగలగొట్టాడు. ఓకే, నేను వచ్చా, దిగాను, అందరు రిసీవ్ చేసుకుంటున్నారు ఇట్నే కనుపూర్లో లాగా. వచ్చాడు మోటార్ సైకిల్ వేసుకొని ఆ టపాసులు కాల్చేవాడిని కొట్టాడు. అవునా, వెళ్ళిపోయినారు, నెట్టేశారు. మళ్ళీ మేము పోయినాం, దేవాలయంలోకి పోయినాం, దర్శనం చేసుకున్నాం, బయటకు వచ్చాం. వచ్చేసాడు గడపారు ఎత్తుకొని, గడప తీసుకొని పైకి వచ్చేసాడు మా మీదకి. అవునా, జనం బట్టి నెట్టేసేసి తోసేశారు అతన్ని. అందరికి బురదైంది, సౌటికాల్లో తోసి తరిమేశారు. లేకపోతే ఆ గొడ్డలి తగిలితే మేము ఎవరో ఒకరం చనిపోవాలా, లేదు జనం తిరగబడి కొడితే అతనన్నా ప్రాణాలు పోవాలా. ఓపిగ్గా తరిమేశారు. మళ్ళీ మేము వెళ్ళిపోయినాం. మళ్ళీ ఆ చిన్న మహేంద్ర చొక్కా మార్చుకునేది చనిపోయినాడు. ఆ బురద ఆయన ఇంట్లో పోయి కొట్టేశాడు, చిన్నాన్ని కొట్టేశాడు. ఇంకా ఆడవాళ్ళందరూ చీపురు గడ్డలు తీసుకొని తరుముకున్నారు. ఆయన గొప్పోడంట, ఆయన ఏదో చేయబోయినారంట, మా వాళ్ళు హత్య చేయబోయినారంట. నా సిగ్గు శరమ, సిగ్గు శరమ ఉండాలిగా. మా నాయకుల మీద, మా గ్రామ నాయకుల మీద 307 వాళ్ళు హత్య చేయబోయినారంట, ప్లస్ SC/ST case. ఇంతకీ ఏంటి, ఆయన మీద 4 కేసులు. నా ఫోను